హలో, నమస్తే, అస్సలం అలైకుం. నేను మీ Razia. Welcome back to our channel Indian mom in Oman Telugu వ్లాగ్స్కి స్వాగతం. మా పాప Birthday జరిగింది కదండి, ఆ వీడియో నేను పెట్టాను. ఆ రోజు నేను ఏమేమి వంటలు తయారు చేశానో చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఆ రోజు నేను వెజ్ బిర్యానీ, మిర్చి కసాలన్ మరియు హైదరాబాదీ స్టైల్ మటన్ దాల్చా చేశానండి. అది ఎలా చేశానో ఆ ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోను చివరి వరకు చూడండి. ముందుగా నేను వెజ్ బిర్యానీ కోసం 1 కేజీ రైస్ చేశానండి. 3 ఫ్యామిలీస్ని పిలిచాను నేను. మా పాప Birthday సండే వచ్చిందండి. సండే ఇక్కడ వర్కింగ్ డే. సో నేను ఫ్రైడేనే ఒక 3 ఫ్యామిలీస్ని పిలిచి సెలబ్రేట్ చేసుకున్నాం. వాళ్ళకి Birthday అని చెప్పలేదు, నార్మల్గా పిలిచి భోజనం పెట్టాను. వాళ్ళేంటో ఆ రోజు కేకే తీసుకొచ్చారు. జస్ట్ పిల్లలు తింటారు అని చెప్పి ఆ కాన్సెప్ట్తో తీసుకొచ్చారు. నేను ఆ రోజు కేక్ తీసుకురాలేదండి. మా పిల్లలకి చాలా కోల్డ్ కాఫ్, మా అందరికీ అప్పుడు హెల్త్ బాగాలేదు. పిజ్జా కట్ చేసుకున్నాం మేము ఆ రోజు. ఇక్కడ నేను వెజ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్స్ వేగిన తర్వాత ఈ పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, తర్వాత ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నానండి. ఆ రోజు మా పక్క ఫ్లాట్లోనే ఉంటారండి మా ఫ్రెండ్ ఒకళ్ళు. ఆమె వచ్చారు నాకు హెల్ప్ చేయడానికి. ఆమె నేను ఇద్దరం చేసుకున్నాము. నార్మల్గా అయితే 1 కేజీ అలా చేయాలంటే మాకు చాలా ఎక్కువైపోతుందండి. ఎవరైనా ఫ్రెండ్స్ వస్తున్నారు అంటే నేను చికెన్ బిర్యానీ కానీ మటన్ బిర్యానీ కానీ ఈ విధంగా ఏదో ఒక స్పెషల్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తానండి. లాస్ట్ ఇయర్ మేము మా పాప Birthdayకి ఇండియాలో ఉన్నాము. ఈ ఇయర్ ఇక్కడే ఉన్నాం. ఇంకా మా పాపకి వింటర్ హాలిడేస్ స్టార్ట్ అవ్వలేదండి. వింటర్ హాలిడేస్ రేపు 23rd నుంచి ఉన్నాయి, ఒక 10 డేస్.
లాస్ట్ ఇయర్ మేము వింటర్కి ఇండియాలోనే ఉన్నాం. అప్పుడు కూడా అక్కడికి వెళ్ళామనే మాట కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చాలా సిక్ అయ్యామండి. అదే వెదర్ చేంజ్ అయ్యి వాటర్ అవి చేంజ్ అవుతాయి కదా. లాస్ట్ ఇయర్ వచ్చి 1.5 మంత్ ఉన్నాము. ఈ ఇయర్ హాలిడేస్ లేవని చెప్పి రావట్లేదు. మా కజిన్ బ్రదర్ మ్యారేజ్ కూడా ఉంది. చాలా మిస్ అవుతున్నాను ఆ మ్యారేజ్ని. అందరూ కలుస్తారు. జింజర్ గార్లిక్ పేస్ట్ వేగిన తర్వాత నేను గరం మసాలా వేసుకున్నానండి. అందులోనే ఈ కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాను. నేనేమేమి వెజిటేబుల్స్ తీసుకున్నానంటే క్యారెట్, బీన్స్, బఠానీ, ఆలు తీసుకున్నానండి. మీ దగ్గర వేరే
వెజిటేబుల్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇంకా ఎక్కువ వెజిటేబుల్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎన్ని వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. బ్రోకోలీ ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు.
గోబీ
ఇప్పుడు నేను పెరుగు యాడ్ చేస్తున్నాను ఇందులో కూరగాయలు మగ్గిన తర్వాత. హెల్పింగ్కి ఇలా మనతో పాటు ఎవరైనా ఉన్నారు అంటే ఆ రోజు సంతోషమే వేరుగా ఉంటుందండి. ఎప్పుడు ఒకళ్ళమే చేసుకోవాలి కదా. మా హస్బెండ్ ఆల్మోస్ట్ హెల్ప్ చేస్తారండి ప్రతి వర్క్లో కూడా. ఉన్నది ఇద్దరమే కదా, ఒకళ్ళకొకళ్ళు హెల్ప్ చేసుకోకపోతే ఎలా అనే కాన్సెప్ట్తో. ఆ రోజు మా ఫ్రెండ్ నేను మాటలు చెప్పుకుంటూ వంట చేసాము. నేను వీడియో షూట్ చేస్తుంటే ఆమె ఎక్కడ కనిపిస్తుందో అని చెప్పి మీరు కనిపించరు అన్నా కూడా మేము భయపడుతూ ఉంది. నేనే కనిపించను, మీరు ఎలా కనిపిస్తారు అని చెప్పి ఆమెతో చెప్తూ ఉన్నాను. మా పిల్లలకి పండగేనండి. ఒక ఇద్దరు ఎవరైనా కలిస్తే వాళ్ళకి ఆడుకోవడానికి ఏం చేయడానికి కూడా చాలా హ్యాపీనెస్ ఉంటుంది కదా. వాళ్ళు వాళ్ళ పనిలో ఉంటే మేము మా పనిలో ఉన్నాం. మా హస్బెండ్ వాళ్ళు వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ నేను మిర్చికా సాలన్ కోసం రెడీ చేస్తున్నాను. మిర్చికా సాలన్ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నువ్వులు, పల్లీలు, ధనియాలు, ఎండు కొబ్బరి అండి. వీటిని మనం వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకుని ఆ ఆయిల్లో పచ్చిమిరపకాయలను వేయించుకోవాలండి. బెంగళూరు పచ్చిమిరపకాయలు ఈ మిర్చికా సాలన్ కోసం యూస్ చేస్తారు. నేను నార్మల్వే యూస్ చేశాను.
ఇవి గ్రైండ్ అయిన తర్వాత, ఇవి వేగిన తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలండి. ఇవి ఇక్కడ ఆయిల్ పోసుకుని ఆయిల్లో పచ్చిమిరపకాయలను వేయించుకోవాలి. కొద్దిగా జీలకర్ర పౌడర్ యాడ్ చేయాలి. ఇందులో కరివేపాకు, చింతపండు రసం అన్నీ వేసుకోవాలి. ఇది కూడా హైదరాబాద్ స్పెషల్ కదండి, మిర్చి కా సాలన్. జింజర్ గార్లిక్ పేస్ట్, కొద్దిగా గరం మసాలా పౌడర్ యాడ్ చేశాను. అవి వేగిన తర్వాత ఆ గ్రైండ్ అయిన పేస్ట్ని వేస్తాను.
చిన్నప్పుడు మీరు మీ బర్త్డేస్ని ఎలా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు? ఇప్పుడు Birthday అంటే పెద్ద అయిన తర్వాత ఇంట్రెస్టే లేదు.
హైదరాబాద్లో ఏ రెస్టారెంట్కి వెళ్ళినా కూడా ఈ మిర్చికా సాలన్ ఇస్తారు కదా. మన ఆంధ్ర సైడ్ అయితే వేరేవండి. ఈ గుంటూరు సైడ్ అయితే బాజీ ఇస్తారు, గోంగూర. మన విజయవాడ బందర్ ఆ సైడ్ అయితే షేర్వా ఇస్తారు కదా, షేర్వా మరియు ఖట్టా ఇస్తారు. ఇందులో నేను కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు, కారం, పసుపు యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇది గట్టిపడిన తర్వాత ఇందులో నూనె పైకి తేలేంత వరకు వండుకోవాలండి. ఈ మిర్చి సాలంలో నూనె పైకి తేలి మిర్చి కనపడాలి. పుల్ల పుల్లగా బాగుంటుందండి ఇది, టేస్టీగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి దీన్ని. అంతే అండి, ఒక పక్క వెజ్ బిర్యానీ రెడీ అవుతుంది, ఇక్కడ మిర్చి సాలన్ రెడీ అవుతుంది. ఈ రెండు అయిపోయిన తర్వాత నేను మటన్ దాల్చాకి రెడీ చేసుకున్నాను. మటన్ దాల్చా కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మటను, ఆనియన్స్ 3 పెద్దవి కట్ చేసుకుని పెట్టుకున్నానండి. చింతపండు నానబెట్టుకుని ఉంచుకోవాలి. పచ్చనగపప్పు నేను ఒక 200 గ్రామ్స్ తీసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్, ధనియా పౌడర్, ధనియా వేయించిన జీలకర్ర పౌడర్, ఉప్పు, పసుపు, కారం, కొత్తిమీర. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ముందుగా మనం నానబెట్టుకున్న పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి.
విజిల్స్ పెట్టుకుని. ఇది కూడా హైదరాబాద్ స్పెషల్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది కూడా. మనం నార్మల్గా పలావ్ చేసుకునేటప్పుడు కర్రీ వేరేగా ఖట్టా వేరేగా చేసుకుంటాం కదా మన ఆంధ్ర స్టైల్. హైదరాబాద్లో ఇలా ఖట్టా అండ్ కర్రీ రెండు మిక్స్ అయ్యేటట్లు చేస్తారండి. అదే వాళ్ళ స్పెషాలిటీ. ఇక్కడ నేను పాన్ని పెట్టుకున్నాను కర్రీ కోసం. ఆ పాన్ హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న ఈ 3 ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఏ కర్రీలో అయినా మనకి ఈ ఆనియన్స్ అనేవి బాగా వేగితే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆనియన్స్ వేగిన తర్వాత నేను ఇందులో మటన్ యాడ్ చేశాను. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేశాను. నెక్స్ట్ ఈ మసాలాలన్నీ వేసి బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలండి. నేను ఈ మటన్ ఈ గిన్నెలోనే అయిపోతుందిలే అని చెప్పి స్టార్ట్ చేశాను. కానీ ఆ మటన్ అనేది చాలా గట్టిగా ఉందండి అసలు. చాలాసేపు పట్టింది నాకు ఉడకడానికి. తర్వాత నేను అలానే ఉడికించి ఉడికించి కుక్కర్లో పెట్టేశాను. కుక్కర్లో పెట్టేంత వరకు ఈ మటన్ నా మాట వినలేదండి అసలు. ఒక పక్కనేమో టైం అయిపోతుంది. ఫస్ట్ ఆ రెండు స్టార్ట్ చేస్తాను కాబట్టి నాకు కొంచెం ఈజీగా అనిపించిందండి. లేకపోతే నేను ఈ మటన్నే తీసుకుంటే కనుక నాకు ఇంకా టైం పట్టేసేది. దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి, సొరకాయ, టమాటా. ఇప్పుడు ఇక్కడ మటన్ కొంచెం వేగింది. ఇలానే చాలాసేపు వేయించుకున్నాను నేను. ఒకవైపు పప్పు ఉడుకుతుంది. ఏదైనా పని ఉంది, ఎవరైనా వస్తున్నారు అనేసరికి మనకి ఇంకా టైం పట్టేస్తుందండి ఏదైనా. ఆ రోజు నాకు అలానే జరిగింది.
నార్మల్గా మనం ఇంట్లో ఎలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరైనా వస్తున్నారు అంటే ఆ రోజే ఎక్కువ టెన్షన్గా ఉంటుంది, అమ్మో ఎలా వస్తాయి ఏంటి అని.
ఇక్కడ నేను పప్పుని మెదుపుకుంటున్నాను.
మా హస్బెండ్ ఉన్నారు, ఇంకా పిల్లలు ఉన్నారని చెప్పి మా చిన్న పాప అసలు నా దగ్గరికి రాలేదు. నన్ను పని చేసుకోవడానికి వదిలిపెట్టేసింది.
టమాటాలు వేసి యాడ్ చేసుకుంటున్నాను.
చెప్పాను కదా, అన్నీ ఇందులోనే చేసేద్దాంలే అన్నట్టుగా నేను స్టార్ట్ చేశాను, కానీ అవ్వలేదండి. తర్వాత మొత్తం మార్చేశాను, రైస్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను.
నేను మా హస్బెండ్ అసలు ఈ క్రిస్మస్ వచ్చిన దగ్గర నుంచి చాలా గుర్తు చేసుకున్నాం ఇండియాని. డిసెంబర్ జనవరి ఆ టైం చాలా బాగుంటుంది కదా అటు సైడు అని చెప్పి.
మనకి ఇండియాలో దొరికేది ఫ్రెష్ మటన్ కదండి, అది లేతగానే ఉంటుంది. ఇక్కడ ఫ్రోజన్ ఉంటుంది కదా. ఫ్రోజన్ అంటే ఎక్కువ రోజులది ఏం కాదండి, ఒక 3-4 డేస్దేమో అంతే. అదే చాలా గట్టిగా ఉంది. నేను చూసి చూసి కుక్కర్లో పెట్టేశాను. అప్పటికే ఆల్మోస్ట్ టైం 1:30 అలా అయిపోయింది. వాళ్ళందరూ వచ్చేసారు. ఇప్పుడు మటన్ కొంచెం ఉడికిన తర్వాత నేను అందులో ఈ సొరకాయ ముక్కల్ని యాడ్ చేశాను. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్ అనిపించిందండి. నార్మల్గా నేను మా మమ్మీ చేసింది తిన్నాను, నేను చేయడం ఇదే ఫస్ట్ టైం ఆ రోజు.
నేను చిన్నప్పుడు చింతపండుని బాగా తినేదాన్ని. ఈవెన్ స్కూల్కి కానీ కాలేజ్కి కానీ చింతపండు, జీలకర్ర, ఉప్పు, కారం దంచుకుని తీసుకెళ్ళేదాన్ని. అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్ అదే గుర్తు చేస్తూ ఉంటారు నన్ను.
అన్నీ కలిపేసి నేను టైం అయిపోయిందని చెప్పి కుక్కర్ పెట్టేశాను విజిల్స్కి. కానీ ఎంత హడావిడి అయినా కూడా అన్నీ బాగా కుదిరినాయండి. కద్దుక ఖీర్ కూడా నేను మొన్న పెట్టేశాను కదా వీడియో, ఆ రోజు ఆ కద్దుక ఖీర్ కూడా ఆ రోజు తయారు చేసిందే.
ఫ్యామిలీస్కి దూరంగా ఉన్నా కూడా ఇక్కడ ఫ్రెండ్స్ హెల్పింగ్ నేచర్ ఎక్కువ అండి, హెల్ప్ చేస్తారు ఏదైనా వర్క్ ఉంది అనగానే.
ఉప్పు కారం సరిపోకపోతే నేను యాడ్ చేసుకున్నాను మళ్ళీ.
అదే అనుకుంటాను, సిస్టర్స్ పేరెంట్స్ దూరంగా ఉన్నా కూడా వీళ్ళలో చూసుకోవాలి అని చెప్పి.
పప్పు కూడా యాడ్ చేసాం కదండి, గ్రేవీ కూడా థిక్నెస్గా వచ్చి చాలా టేస్ట్ అనిపించింది. వచ్చిన వాళ్ళందరూ వంటలు బాగున్నాయి అని చెప్పి చాలా కాంప్లిమెంట్స్ ఇచ్చారు.
అలా బాగుంది అనగానే ఇంకా మన సంతోషమే వేరు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పోన్లే పడిన కష్టానికి ప్రతిఫలం
లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను.
ప్రతిఫలం దక్కింది అన్నట్టుగా.
ఇది మా పాప సెకండ్ Birthday అండి. ఫస్ట్ Birthday ఇండియాలో ఉండి గ్రాండ్గానే చేసాం. ఇక్కడ సింపుల్ సింపుల్గా ఒక 3 ఫ్యామిలీస్ని పిలిచి అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు చిన్నగానే ఉన్నారు కాబట్టి మా చిన్న పాపకి ఏం తెలీదు. మా పెద్ద పాపకి Birthday అంటే తెలుసు. ఇప్పుడు తందే మొత్తం హడావిడి మొత్తం, అవి తీసుకురాలేదు ఇవి తీసుకురాలేదు అని చెప్పి.
మా చిన్న పాపకి చెప్తూ ఉంటుంది, చోటా ఆస్తర Birthday రే అంటే అది క్లాప్స్ కొడుతూ ఉంటుంది.
ముక్క కూడా ఆల్మోస్ట్ మెత్తబడిపోయింది.
మా చిన్న పాపకి ఏం తెలుసునా, Birthday అంటే ఇంకా టీవీలో కార్టూన్స్ చూసి ఇంకా క్లాప్స్ కొట్టడమే, తనకు అదే తెలుసు Birthday అంటే.
పోన్లేండి, అందరూ లేటుగా తిన్నవాళ్లే కాబట్టి సరిపోయింది నాకు. కొంచెం ఎర్లీగా తినేవాళ్ళైతే కొంచెం ఇబ్బంది పడాల్సి ఉండేది. అంతే అండి, ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. నేను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. వాళ్ళందరూ తినే క్లిప్పింగ్ తీయలేదండి నేను, ఆ రోజు హడావిడి అయిపోయిందని చెప్పి. ఇదిగోండి, ఇలా సింపుల్గా డెకరేట్ చేసుకున్నాం. ఆ రోజు ఇద్దరికి సేమ్ ఫ్రాక్స్ తీసుకున్నాను. చెప్పాను కదా కేక్ లేదు ఆ రోజు, పిజ్జా కట్ చేసుకున్నామని చెప్పి పిజ్జా కట్ చేసాం. ఇది సండే రోజు చేసుకున్నాం. సండే వచ్చిందని చెప్పాను కదా మా పాప Birthday.
ఏం లేదండి, చాలా సింపుల్గా వెజ్ బిర్యానీ మటన్ దాల్చా చేశాను. Birthday బిఫోర్ కూడా ఎవరికి హెల్త్ బాగాలేదు. ఫస్ట్ ఇద్దరికి స్టార్ట్ అయింది, తర్వాత ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం అందరికీ వైరల్ ఫీవర్స్ ఇప్పటికి కూడా తగ్గలేదు. అందరం ఫీవర్స్తో సఫర్ అవుతున్నాము. అంతే అండి, సింపుల్ సింపుల్గా Birthday ఇలా జరిగింది. అంతే అండి, నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్. అల్లా హాఫీజ్.